Welcome to P V R News. ఇప్పుడు ఎవరి చేతిలో చూసినా స్మార్ట్ ఫోన్. అవసరానికే కాదు, వినోదానికి ఈ ఉపకరణమే. మెసేజ్, కాలింగ్ యాప్, సామాజిక మాధ్యమాలను జీవితంలో భాగం అయిపోయాయి. ఇంకేముంది, డేటా అన్లిమిటెడ్ ప్యాక్స్ తో జనం సింపుల్ గా మొబైల్లో రీఛార్జ్ అవుతున్నారు. దేశంలో సగటుగా ఒక నెల మొబైల్ కస్టమర్లు ఇరవై ఒకటి పాయింట్ యాభై మూడు జీబీ డేటాను ఆస్వాదిస్తున్నారు. మూడేళ్లలో సగటుగా నెలకు డేటా వినియోగం నలభై నాలుగు పాయింట్ యాభై తొమ్మిది శాతం పెరిగిందంటే నెట్ ఏ స్థాయిలో వినియోగిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు.
దేశంలో వైర్లెస్ డేటా చందాదారుల సంఖ్య రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి తొంభై మూడు పాయింట్ తొమ్మిది కోట్లు. అంతకుముందు ఏడాదిలో ఇది తొంభై ఒకటి పాయింట్ మూడు కోట్లు. మొత్తం బ్రాడ్బ్యాండ్ వినియోగదారుల్లో వైర్లెస్ వాటా ఏకంగా తొంభై ఐదు శాతానికి పైగా ఉంది. ఇక వైర్లెస్ డేటా వినియోగం ఒక లక్ష తొంభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై నాలుగు పెటాబైట్స్ నుంచి ఏడాదిలో పదిహేడు పాయింట్ నలభై ఆరు శాతం అధికమై రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది పెటాబైట్స్కు ఎగసింది. అంటే రెండు మిలియన్ల ఇరవై ఎనిమిది బిలియన్ల డెబ్బై ఏడు కోట్ల తొంభై లక్షల జీబీ అన్నమాట. టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ఇటీవల విడుదల చేసిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు గణాంకాల్లో ఈ ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. మొబైల్ ఇంటర్నెట్ వినియోగదారుల్లో ఎల్టీఈ వాటా అరవై నాలుగు పాయింట్ రెండు కోట్లు కాగా, ఫైవ్ జీ చందాదారుల సంఖ్య ఇరవై నాలుగు పాయింట్ నాలుగు కోట్లకు చేరింది. వంద మంది జనాభాలో ఇంటర్నెట్ వాడుతున్న వారు అరవై ఎనిమిది పాయింట్ అరవై మూడు శాతం ఉన్నారు. ఇంటర్నెట్ మార్కెట్లో ప్రైవేట్ కంపెనీల వాటా ఏకంగా తొంభై ఆరు శాతం ఉంది. మిగిలినది ప్రభుత్వ టెలికాం సంస్థలది. వైర్లెస్ డేటా వినియోగం ద్వారా ఒక్కో కస్టమర్ నుంచి టెలికాం కంపెనీలకు ప్రతి నెలా సగటున రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వందల పదకొండు పాయింట్ ముప్పై ఆరు రూపాయలు సమకూరితే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అది రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ అరవై నాలుగు రూపాయలకు పెరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇది నూట నలభై ఏడు పాయింట్ తొంభై నాలుగు రూపాయలకు మాత్రమే.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers, ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.